హాయ్ అండి, ఈరోజు నేను egg బిర్యానీ చేస్తున్నాను. దానికోసం 4 కోడిగుడ్లు ఉడకపెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని వాటిని సన్నగా తరుక్కోవాలి. ఒక 3 మిరపకాయలు తీసుకొని వాటిని సన్నగా ముక్కలు ముక్కలు చేసుకోవాలి. అలాగే 2 టమాటాలు తీసుకొని వాటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ బియ్యాన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కున్న బియ్యంలో తగిన నీళ్ళు పోసి కాసేపు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వీటిని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ దినుసులను చూద్దాం. 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, రాతి పువ్వు, షాహీ జీరా, యాలకులు, లవంగాలు, నల్ల యాలుక్కాయ. నల్ల యాలుక్కాయ ఇలా ఉంటుంది. ఇవన్నీ బిర్యానీ egg పులావ్ కావాల్సిన బిర్యానీ మసాలాలు. ఇవన్నీ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకోవాలి. పొయ్యి పైన కడాయి పెట్టి అందులో తగినంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉడికించి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను వేసి వేపుకోవాలి. ఈ విధంగా కోడిగుడ్లు మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. వేయించుకున్న గుడ్లను ఆ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో మనం ముందుగా తీసి పెట్టుకున్న బిర్యానీ దినుసులను వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా మగ్గి ఎర్రగా రంగు మారేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న టమాటో పేస్ట్ని వేసుకోవాలి. టమాటో పేస్ట్ మంచిగా మగ్గిపోయి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. టమాటో పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయి మగ్గిపోయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా వీటన్నిటిని వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బియ్యానికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆ మసాలా పొడులు, టమాటా పేస్ట్, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా మంచిగా బియ్యానికి పట్టి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఉప్పు కారం సరిపోయే లేదో ఇప్పుడే టేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కాస్త ఉప్పు తగ్గిందండి, అందుకే నేను కొంచెం ఉప్పు వేసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టేద్దాం. అలాగే మనం ముందుగా పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు విజిల్ అయితే పెట్టేశానండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి కట్టేసుకోవాలి.
4 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తున్నాం. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మన egg pulao రెడీ.